ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. భవానీ శంకర్ గారు, మోసిన్ గారు, కృష్ణ గారు, సభీ భాइयों को నమస్కారం కర్తే నమస్కారాలు చెప్తూ నేను వచ్చిన దానికి ముఖ్య కా ముఖ్య కారణం రెండు పర్యాలు మీరు అందరూ ఓట్లు వేసి నాకు భారీ మెజార్టీతో గెలిపించారు. మూడు నాలుగు సార్లు కాంటాక్ట్ చేసినా కానీ నాకు రెండు లక్షల ఓట్లు మీరు కష్టకాలంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ కొడుకులు నిలబడ్డప్పుడు కానీ ఇంకా ఇంకెవరు నిలబడ్డప్పుడు ద- దత్తాత్రేయ ఎప్పుడైనా కానీ మీరు మంచి మన అభినవ సంబంధం ఉంది. రహమత్ నగర్ నుంచి ఆ, పెద్దలు పూజ స్వర్గీయ బండ చంద్రమ్మ గారు కానీ పి జనార్దన్ రెడ్డి స్వర్గీయ పి జనార్దన్ రెడ్డి గారి కాలం నుంచి కూడా మనకు జూబ్లీహిల్స్ కాన్స్టెన్సీ రైమ ఈ ఉన్న కాన్స్టెన్సీ నుంచి అవినావ సంబంధం ఉంది. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కాంగ్రెస్ అభ్యర్థికి ఎవరు నిర్ణయించినా కాంగ్రెస్ యొక్క ముఖ్య కార్యకర్తల అభికా అభిప్రాయం తీసుకొని వాళ్ళందరికీ వచ్చిన నాయకులు కూడా అభిప్రాయం తీసుకొని మా కష్ట సుఖాలలో ఎవరు పాలు పంచుకుంటారు, మీకు అనుకూలమైన అభ్యర్థి ఎవరు, మనస్ఫూర్తిగా మీ మన మనస్సాక్షి ఏం చెప్తుందో అది చెప్పండి. వాళ్ళు వస్తురు, ఇక్కడ లోకల్ అంటున్నారు, నాన్ లోకల్ అంటున్నారు. మళ్ళీ వాళ్ళు వచ్చి మంత్రి గారు వచ్చిండు, ఇక్కడ వివేక్ వచ్చిర్రు, పొన్నం ప్రభాకర్ వచ్చిండు, తుమ్మల నాగేశ్వరరావు వచ్చిర్రు, వాళ్ళు వచ్చిర్రు. వాళ్ళు వాళ్ళు మీకన్నా నాకన్నా వాళ్ళకు అయితే ఏం తెలియదు. ఈడ ప్రాతినిధ్యం ఇరవై ఏళ్ళ నుంచి ఈడ ప్రాతినిధ్యం వహిస్తున్నా. గెలిచినా ఓడినా మాకు అవినావ సంబంధం. గణేషులు కానీ బోనాలు కానీ रमजान बकरीद हर दिन में शा शादी वलीमा सभी में आते रहता हूँ. फायर इंजन का ऐसा फिरते साल. अब अब समय आसान हुआ. आप मैं किसी का ऊपर गिला या शिकवा नहीं कर रहा हूँ. ఎవరి మీద నేను అపనిందలు ఏం పెడతలేను. మీరు సరి అయిన అభ్యర్థి కావాలి హైకమాండ్ నిర్ణయిస్తే దానికి మనకి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది ఇక్కడ. మరి ఈ సీటు జూబ్లీహిల్స్ కాంగ్రెస్ది, మనం చేతులారా దీన్ని కాంగ్రెస్ పార్టీ నుంచి పోయింది ఇది, అవునా కదా? పి జనార్దన్ రెడ్డి గారు ఎన్నిసార్లు ప్రాతినిధ్యం వహించిండు. ఈడికేని కాదు ఈడికేని నీకు బీహెచ్ఎల్ కూకట్పల్లి శేరిలింగంపల్లి అక్కడ దాకా ఉండే, అప్పుడు అల్వాల్ దాకా ఉండే ఈ కాన్స్టిట్యున్సీ. టోలీ చౌకి, గచ్చిబౌలి, దర్గా, హుసేన్ సావలి అన్నీ ఉండే కదా మనకు.
ఆ ఇది కాన్స్టిట్యున్సీ కలిసి ఒకటవుతుండే. అట్లా ఉంటే ఇక్కడ ఉన్నది. ఇక్కడ మనం రాత్రి మగలు వీళ్ళు వీళ్ళు నాలుగు సార్లు కౌన్సిలర్ కార్పొరేటర్ చేసిర్రు, వాళ్ళు చేసిర్రు, ఈడ చేసిండు షరీఫ్ సాబ్ ఉండే, వాళ్ళ మామ ఉండే, వీళ్ళందరూ పవర్ లీడర్ ఉండే, सब जने करे. यहाँ का हकीकत, यहाँ का माहौल अपने को मालूम है, अपने को मालूम है नहीं मालूम कौन गली में कौन है कौन है. వందల మంటపాలకు తిరుగుతుంటే నేను గణేష్ చవితి వస్తే రాత్రి మూడు మూడు గంటల దాకా బేజారు చెప్తున్నా. ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు పార్టీల నిజమైన కార్యకర్తలు ఇరవై ఏళ్ళ నుంచి పార్టీని పట్టుకొని ఉన్నోళ్ళు కావాలి కదా మనకు.
పట్టుకొని కేసులైనాయి, జైలు పోయినాం.
స్వార్థపరులు వస్తారు, కష్టకాలంలో ఎక్కడ పోతారు. రాజకీయాలకు అతీతంగా మేము డెవలప్మెంట్ కూడా అట్లనే చేసినాము. ఈ మతం ఆ మతం కాకుండా చర్చిలకు ఇచ్చినాము, మస్జిద్లకు ఇచ్చినాము, మందిర్లకు ఇచ్చినాము. నువ్వు ఏడు నియోజకవర్గాల అంజన్ కుమార్ యాదవ్ ఏందో తెలుసుకొని కుల సంఘాలకు కూడా ఇచ్చినాము, సపోర్ట్ చేసినాం అన్ని విధాల. ఎంపీ నిధులే కాకుండా నా సొంత డబ్బులు ఇచ్చినాం. మీ దగ్గర ఇక ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే మీకు స్థానికంగా తెలుసు అని చాలా ఉన్నాయి. అట్లా ఏడు నియోజకవర్గాలు అటు వైసీ కరే కావు ఉపర్ వాళ్ళ అప్నే ఆయా. నేను వస్తున్నా మన కార్యకర్తలను కలవని కానీ వచ్చిన మనకు ఉండాలి కదా, ఉనికి కాపాడాలి. ఇది వాళ్ళకేం తెలుసు, ఇరవై ఏళ్ళ నుంచి ఏం చేసింది, ఎవరేమైంది, ఈడ ఎవరు. ఇప్పుడు ఇరవై ఏళ్ళ కింద పిల్లలు ఇవాళ వయసు వాళ్ళు అయ్యారు. నేను ఫస్ట్ టైం ఎంపీ నుంచి ఇప్పుడు భవానీ శంకర్ ఇరవై ఏళ్ళు తీసే ఇప్పుడు ఎన్నో ఇప్పుడు ఎన్ని ఏజ్లు
మా ఉందన్న ముప్పై ఇరవై ఐదు నుంచి ఉన్నాం దీంట్లోనే.
మళ్ళా అట్లా అందరు కొంతమంది మీరందరు చిన్నపిల్లలు.
మా మామ మా మామ మా మామ ఉన్నాడు ఇలా అంత
నేను ఫస్ట్ టైం వెళ్ళకైనప్పుడు చిన్నపిల్లల ఏజ్లో ఇరవై ఏళ్ళు తీసేరు, ఇరవై ఐదు ఏళ్ళు అప్పుడు కదా నేను ఎలక్ట్ అయింది ఈడ. ఇప్పుడు వచ్చి అది అంటే నేను ఎవరిని ఎక్కువ మాట్లాడ చాలా ఉన్నాయి చెప్పేది, కానీ ఇక పార్టీకి నిమిత్తమై పార్టీకి పార్టీ పార్టీని గెలిపించుకుందాం. ప్రభుత్వం ఉంది, ఇది ఉన్నది, అందరికీ అన్యాయం, ఎవరికి అన్యాయం జరగద్దు, అందరికీ న్యాయం జరగాలి. సరి అయిన అభ్యర్థి సరి అయిన అభ్యర్థిని ఇవ్వాలని మీరు చెప్పు చెప్పు. ఇప్పుడు వస్తారు మీకు అడగనికే, మీరు వచ్చిన అబ్జర్వర్లకు చెప్పండి.
చెప్తాం అన్న, కంపల్సరీ చెప్తాం.
ఒక్క ఒక్కరిని నాకు చెప్పమంటే మీకు న్యాయబద్ధమైన క్యాండిడేట్ అభివృద్ధి కావాలి. ఇది ఒక్కనాటి సమస్య కాదు కదా. ఐదేళ్ళు ఉంటే మళ్ళీ ఇంకా ఐదేళ్ళు ఉంటుంది. మీకు ఎట్లా ఉంటే అభ్యర్థి కావాలి, వాళ్ళు కావాలి, అన్నీ చేసి చెప్పు. నేను ఈయనకి ఆయనకి ఆయనకి ఇవ్వద్దు అని చెప్పా, ఆయనకి ఇయ్యమని చెప్పా. మీ నిర్ణయం మీరు కాంగ్రెస్ కార్యకర్తలు అందరినీ పలకరించడానికి వచ్చిన మన కుటుంబ సభ్యులు లెక్క అంతే. మనందరం కాంగ్రెస్ పార్టీని గెలుపు కోసం పనిచేయాలి, కాంగ్రెస్ జెండా ఎగరాలి. కాంగ్రెస్ గెలిచిన అభ్యర్థి మనకు ఎల్లవేళ అవి అవైలబుల్ ఉండే క్యాండిడేట్ కావాలి, ఎల్లవేళలా అవైలే అవైలబుల్ ఉండాలి. అవునా కదమ్మా? మీకు కోరుకునేది ప్రజాప్రతినిధి ఎట్లుండాలి, మనకందరికీ కష్ట సుఖాల రాత్రి వచ్చినా కానీ పలకరించేటోడు ఉండాలి. అదే చెప్పడానికి మీతో కలవడానికి ఛాయ్ పే చర్చ అని మీకు వచ్చిన మేము. వాళ్ళు పిలుస్తలేరు నాయంతలు నేను वो लोग बुला रहे नहीं, मेरा घर को मेरे खाने को भी नहीं बोल रहे हो ना, तो मैं अपने आप निकला चाय पे चर्चे पे. देखो बाहर से आके ना, तुम यहाँ का है, तू घर का बड़ा आदमी है, तू आना बोल के बोलना ना जी.
क्या कैसा माहौल चल रहा, क्या समझ में नहीं आ रहा. समझ गए? ఏమంటావు అన్న?